హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఇది ప్రతి మనిషి జీవితంలో జరిగే సాధారణ సంఘటనలు, సాధారణమైన కష్టాలు. ఇది సహజంగానే వస్తుంటాయి, సహజంగానే పోతుంటాయి. కానీ అందరికీ అనిపిస్తుంది ఇక మన జీవితం ఇంతే, ఎప్పటికీ మారదు అని. కానీ దానికి కూడా ఒక సత్యం ఉంది. విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా మనతో మాట్లాడుతుంది. మన కష్టాలు ముగియబోతున్నాయనే సంకేతాలు అది ముందుగానే మనకు తెలియచేస్తుంది. మనం చూడగలిగితే, మనం వినగలిగితే, మనం తెలుసుకోగలిగితే ఆ తొమ్మిది సంకేతాలు మన జీవితం మార్చేస్తాయి. అదే కష్టాలు ముగిసే ముందు విశ్వం మనకిచ్చే తొమ్మిది సంకేతాలు. ఈరోజు ఆ విశ్వ రహస్యం తెలుసుకుందాం. ఇది యథార్థికం కాదు, ఇది నీ ఆత్మకు పంపిన సందేశం మాత్రమే. అయితే అందులో మొట్టమొదటిది విశ్వం నిశ్శబ్దంగా మాట్లాడినప్పుడు. విశ్వం మాట్లా మాటలతో మాట్లాడదు, అది భావాలతో మాట్లాడుతుంది. నీకు చుట్టూ ఏం జరుగుతుందో ఒక్కసారి నువ్వు గమనించినట్టయితే అదే నీ మనసులోని ప్రతిబింబం. ఏదైనా సరే పునరావృతం అవుతుంటే అదే నీ మొదటి సంకేతం. ఒక సమస్య మళ్ళీ మళ్ళీ వస్తుందా, లేదా ఒకే విధమైన వ్యక్తులు ఎదురవుతున్నారా? ఇది యథార్థికం కాదు, విశ్వం నీకు ఏదో నేర్పిస్తుంది అని అర్థం. దీనికి ఒక ఉదాహరణ చెప్పాలంటే, నీ చుట్టూ ఉన్న సమాజంలో, అందులో నీ స్నేహితుడైనా సరే, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే, వాడు రోజు నీకు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కనిపిస్తున్నాడా? అలా రోజు రెండు లేదా మూడు లేదా నాలుగు రోజుల పాటు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కనిపిస్తున్నాడు అంటే నీకు తెలుసు వాడు ఎక్కడికి వెళ్తున్నాడు. ఎగ్జాంపుల్గా వాడు ఒక గుడికి వెళ్తున్నాడు. వాడి నమ్మకం ఏంటంటే శివుడు నమ్మకం, హనుమంతుడు ధైర్యం. వానికి ఏదో ఒక సంఘటన ఉంది, వాడికి ఏదో ఒక కష్టం ఉంది. వాడు దాన్ని పోగొట్టుకోవాలనే ఆశతో రోజుకొక్కసారి లేక రెండుసార్లు గుడికి వెళ్ళి వాని సమస్యను చెప్పుకుంటున్నాడు. అయితే వాడు ఎందుకు నీకే ఎదురవుతున్నాడు అంటే విశ్వం నీకు చెబుతుంది, ఒక్కసారి వాడు చేస్తున్న పనిని చూసి నీ కష్టాలు తొలగిపోవాలంటే ఒక్కసారి నా దర్శనం తీసుకుని వెళ్ళు అని. అయితే దేవుడు మనకు ప్రత్యక్షంగా ప్రత్యక్షమై నీ బాధను నేను తీరుస్తాను, నా దగ్గరకు ఒకసారి వచ్చి వెళ్ళిపో అని చెప్పడు కదా. విశ్వం మనకు ఈ రూపంలో తెలియచేస్తుంది. అది కనుక నువ్వు తెలుసుకోగలిగితే విశ్వం నీకు ఎలా నీకు సంఘటనలు తొలగిపోవాలో ముందుగానే ఈ విధంగా పంపిస్తుంది. అయితే నీ ఆలోచనలో ఈ మార్పు రానంత వరకు విశ్వం అదే పాఠాన్ని తిరిగి తిరిగి చూపిస్తుంది. దాన్ని గమనించు, ఎందుకంటే అదే చీకటి నుండి వెలుగు మారే మొదటి అడుగు మాత్రమే అవుతుంది. అయితే రెండవ సంకేతం సమయాల సంకేతం. సమయానికి వచ్చే సంఖ్యలు మరియు గుర్తులు.
కొన్నిసార్లు ఒకే సమయాన్ని మరియు ఒకే సంఖ్యని మళ్ళీ మళ్ళీ చూస్తావు. ఎందుకు? అయితే నువ్వు ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు సమయం పదయింది, రాత్రి పడుకున్నావు, అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. ఇలా రోజు నీకు రెండు లేదా మూడు రోజులు జరుగుతూనే ఉంది. అనుకోకుండా నువ్వు ఒక దుకాణానికి వెళ్ళావు. అక్కడ మొత్తం నీ బిల్ వచ్చేసి ఒక మూడు వందలు అనుకుందాం. సరే, అక్కడి నుంచి ఇంకో దుకాణానికి వెళ్ళావు, అక్కడ ఇంకో రకమైన వస్తువులు కొన్నావు, అక్కడ కూడా నీ బిల్ మూడు వందలే అయ్యింది. సరే, అక్కడి నుంచి ట్రాఫిక్లో ఉన్నావు, అక్కడ ఒక బస్సు నెంబర్లో last four numbers double two double two ఉంది. అలాగే పక్కన ఉన్న ఆటోకి అదే నెంబరే ఉంది, పక్కన ఒక స్తంభానికి అదే నెంబరే ఉంది. ఇలా ఎందుకు నీకు కనిపిస్తున్నాయంటే ఇవి కేవలం సంఖ్యలు కాదు, ఇవి విశ్వం ఇచ్చే సమయ సంకేతాలు. నీ ఆలోచన సరైన దిశలో ఉందని, నీ కోరికలు రూపం దాల్చబోతున్నాయని సూచన. ఇలాంటి సమయంలో ఆలోచన పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విశ్వం చెబుతుంది, ఇప్పుడే నీ మనసు మనసులో ఉన్నది నిజం కాబోతుంది. ఇది భయపడమని కాదు, విశ్వ విశ్వంతో ముందుకెళ్ళు అని చెప్పే సందేశం మాత్రమే. అయితే మూడవ సంకేతం, అనుకోకుండా వచ్చే నీకు ప్రశాంతత. అలాగే చాలా రోజుల నుంచి బాధపడుతున్నావు, చాలా రోజుల నుంచి కొన్ని సంఘటనలు, కొన్ని కష్టాలు నీకు ఎదురవుతూనే ఉన్నాయి. కానీ అనుకోకుండా ఒకరోజు నీ మనసు ఉన్న పళంగా ప్రశాంతంగా ఉంది. ఏం జరిగిందో ఏం లేదో కానీ తెలియదు, కానీ నీలో భయం తగ్గిపోయింది. అనుకోకుండా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. ఇది విశ్వం ఇచ్చే రెండవ స్థాయి సంకేతం. నీ ఆత్మ చెబుతుంది అప్పుడు కష్టాలు ముగిసే సమయం దగ్గరగా వచ్చేసింది. ఆ నిశ్శబ్ద కాంతి ఒక చిన్న పసికాంతి, దాని వెనుక మార్పు దాగి ఉంది. అది నువ్వు తెలుసుకున్నావంటే ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావని అర్థం. కొత్త జీవితం పుట్టే పూర్వ సూచన. ఈ ప్రశాంతతను గమనించు, ఇది నీ లోపల మేల్కొన్న శక్తి. అయితే నాలుగవ సంకేతం, కొత్త మనుషులు, కొత్త దిశ. ఒకరోజు ఎవరో కొత్త వ్యక్తి నీ జీవితంలోకి వస్తారు. వారితో జరిగిన సంభాషణ చిన్నదే అయినా అది నీ మనసును తాకుతుంది. ఇది యథార్చికం కాదు, విశ్వం నీకు దారి చూపిస్తుంది. ఎందుకంటే ఆ కొత్త వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు అంటే నీ జీవితం గురించి మాట్లాడుతున్నాడు, నువ్వు పడుతున్న కష్టాలు, నిన్ను హేళన చేస్తున్నాడు. ఈ విధంగా మాట్లాడినప్పుడు నీ మనసును తాకుతుంది. కాబట్టి ఇలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం కూడా మంచిది. కొందరు మనుషులు జీవితంలో శాశ్వత కోసం రారు, కొన్ని మార్పుల కోసం వస్తారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నువ్వు ఎంతో ప్రేమతో ప్రేమించిన ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా సరే జీవితాంతం వారితో కలిసి ఉండాలి అని మీరు అనుకుంటారు. కానీ విధి ఎవ్వరు తప్పించలేరు. కాబట్టి ఎప్పటి వరకైతే నీ జీవితంలో ఉండాలని ఉంటుందో అప్పటి వరకు మాత్రమే ఉంటారు. ఇకపై వాళ్ళు లేకపోతే కూడా అది బాధాకరమైన విషయమే. వారు చెప్పే ఒక మాట కూడా నీ ఆత్మను మేల్కొల్పుతుంది. ఈ కొత్త పరిచయాలు అనుకోని మార్పులకు మొదటి మెట్టు. కాబట్టి ఓపెన్గా ఉండు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు. విశ్వం మనుషుల రూపంలోనే నీకు మార్గం చూపుతుంది తప్పకుండా. అయితే ఐదవ సంకేతం, పాత బంధాలు విడిపోవడం. కొన్నిసార్లు ప్రేమించిన వాళ్ళు దూరం అవుతారు. ఇందాకే చెప్పాను నేను, ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారంటే మనకు అనిపిస్తుంది ఇది ఎందుకురా అని. ఇది శాపం కాదు, శుద్ధి. ఒక వస్తువు కొన్నామంటే జీవితాంతం మన దగ్గర ఉండదు. అది పాడైపోయిందంటే దాన్ని వదిలేస్తాము, పాడేస్తాము, లేదా కొత్తది తెచ్చుకుంటాం. ఇది కూడా అంతే. ఒకటి వెళ్ళిపోయిందంటే మన జీవితంలోకి ఇంకోటి వస్తుంది. పాత శక్తులు నీ దారిని అడ్డుకుంటున్నప్పుడు విశ్వం వాటిని తొలగిస్తుంది. ఎందుకంటే వారు నీ జీవితంలో ఇంకొకరిని రాణించకపోవడం, ఒకవేళ రాకపోవడం చేసినా కూడా విశ్వం మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. ఆ వ్యక్తులు వెళ్ళిపోవడం అంటే నీ కొత్త దిశ ప్రారంభమవుతుందని సంకేతం. కాబట్టి దుఃఖించకు, వదిలే, ధ్యానవాదం చెవు. ఎందుకంటే ప్రతి ముగింపు ఒక ఆరంభానికి ద్వారం. అయితే ఆరవ సంకేతం, కలలు వచ్చే సంకేతం. కొన్ని కలలు కేవలం ఊహలు మాత్రమే, కొన్ని కలలు మాత్రమే నిజమైనవి. కలలు అందరికీ నిజంగా వస్తాయంటే వస్తాయి, కానీ కొన్ని నువ్వు ఊహించుకుంటున్నావు, అవి నిజం కావు. కొన్ని విశ్వం పంపుతుంది, అవి ఉదయం లేవగానే కొంత మాత్రమే గుర్తుంటాయి, పూర్తిగా గుర్తుండదు. ఎందుకంటే అది విశ్వం పంపించింది. నీకు రాత్రి వచ్చిన కలలో నిజమైనప్పుడే పూర్తిగా తెలుస్తుంది, నాకు ఆ రోజు వచ్చిన కల ఇదే అని. ఆ నువ్వు కలలో ఒక ప్రదేశం మళ్ళీ మళ్ళీ చూస్తున్నావా, లేదా ఏదైనా వ్యక్తి నీకు ఏదో చెప్పి మాయమవుతున్నాడా? వీటిని గమనించు. ఇవి భవిష్యత్తు మార్గానికి సం కలలో భయం ఉంటే అది భయం వదిలేయమని సూచన. కలలో వెలుగు ఉంటే అది ఆశ పుట్టిన సంకేతం. విశ్వం మన నిద్రలో ఉన్నప్పుడు మన హృదయాలతో మాట్లాడుతుంది. అయితే ఏడవ సంకేతం, మనసులోని చీకటి తగ్గిపోవడం. నువ్వు ఎప్పుట ఎప్పుడూ నెగిటివ్గా అనిపించుకునే వాడివి, కానీ ఇప్పుడు నెమ్మదిగా భయం తగ్గిపోతుంది, ఆశ పెరుగుతుంది. ఇది సాధారణం కాదు, ఇది విశ్వంలో నీలోని శక్తిని మేల్కొల్పింది అని అర్థం. నీ దృష్టి సమస్యల మీద నుండి పరిష్కారాల మీదకి మారిందనుకో, అది కష్టాల చివరి దశ అని అర్థం చేసుకో. ఇప్పుడు నీ ఆత్మ విశ్వంతో సమన్వయంగా అవుతుంది. నువ్వు ఇక చీకటి కాదు, కాంతివి అని ఒక్కసారి అర్థం చేసుకో. ఎనిమిదవ సంకేతం, ఆత్మ మేల్కొలుపు. నీ మనసు నిన్ను ఎప్పుడు ప్రశ్నలు అడుగుతుంది, నేనెవరు, ఎందుకు నాకు ఇన్ని పరీక్షలున్నాయని. ఈ ప్రశ్నలు మేల్కొలుపు సంకేతం. బాధల అగ్నిని నీలో జ్ఞానాన్ని వెలిగించింది. ఇప్పుడు నీకు అర్థమవుతుంది, కష్టాలు శిక్ష కాదు, శిక్షణ అని. ఈ దశలో నీ ఆత్మ శుద్ధి చెందుతుంది. ఇప్పుడే నీ జీవితం కొత్త అర్థం పొందుతుంది. ఇది కష్టాల ముగింపు కాదు, ఆత్మ యొక్క పునర్జన్మ అని అర్థం చేసుకోవాలి కనుక.
అయితే ఆఖరి సంకేతం, తొమ్మిదవ సంకేతం, ఆశ యొక్క పునర్జన్మ. ఒకరోజు నువ్వు కారణం లేకుండా నవ్వుతున్నావు. నీ హృదయం చెబుతుంది, ఇది కూడా గడిచిపోయింది. ఇది విశ్వం ఇచ్చే చివరి సంకేతం. చీకటి తగ్గిపోయింది, వెలుగు పుట్టింది. నీకు ఉన్న సంఘటనలు, నీకు ఉన్న కష్టాలు అన్నీ మాయమైపోయాయి. నీ జీవితం కొత్త అడుగు వేయబోతుంది, కొత్త జీవితాన్ని చూడబోతుంది. నీ నమ్మకం ఇప్పుడు నీ జీవితాన్ని మలుస్తుంది. నీ ఆత్మ పునర్జన్మ పొందింది. ఇప్పుడు నీవు విశ్వంతో ఒకటయ్యావు. ఇదే నిజమైన మోక్షం, శాంతి రూపంలో వచ్చిన స్వర్గం. అయితే ప్రతి చీకటి తర్వాత వెలుగు వస్తుంది, ప్రతి బాధ తర్వాత ఆశ వస్తుంది. విశ్వం నీకు వ్యతిరేకం కాదు, నీ నమ్మకం ఉన్నంత వరకు అది నీతో ఉంటుంది. అందరూ కూడా కామెంట్స్లో తప్పకుండా రాయండి thank you universe అని. ఇది మీ జీవితంకి కొత్త ఆరంభం అవుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. అయితే ఇది నీ జీవితాన్ని మార్చే సంఘటనలు కాబట్టి ఈ తొమ్మిది సంగ సంకేతాలు ప్రతి మనిషిలో ఉండే సంకేతాలే, ప్రతి మనిషికి వచ్చే సంకేతాలే. తప్పకుండా వీటిని మీరు గమనిస్తే మీ దగ్గర, మీ చుట్టుపక్కల మీకు జరుగుతున్న ఈ సంఘటనలు మీరు గనక ఎదుర్కొనగలిగితే, మీరు ఒక్కసారి గమనించినట్టయితే విశ్వం నీకు చూపుతున్న దారిలో నువ్వు వెళ్ళావు అంటే తప్పకుండా నీ కష్టాలు తీరుతాయి. తప్పకుండా నువ్వు మళ్ళీ పునరుత్తమై నీ కష్టాలు తొలగించుకొని సంతోషంగా ఉంటావని ఈ వీడియో ద్వారా నేను మీకు ఈ అభిప్రాయం చెబుతున్నాను. తప్పకుండా అందరూ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే కామెంట్ రూపంలో అందరూ thank you for universe అని రాయాలని కోరుకుంటున్నాను.